సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నవంబర్ పన్నెండవ తేదీన ఐక్యతగా తీర్చిన ఒక దృఢమైన ఒక సందేశాన్ని నిర్మించిన ఆయనకు వేడుకలు ఘనంగా నిర్వహించాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ బాలయోగి అన్నారు. శుక్రవారం అమలాపురం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇతర దేశాల కంటే మన దేశానికి ఎంతో గౌరవప్రదమైన ప్రఖ్యాతులు ఉన్నాయన్నారు. అలాగే ఇతర దేశాలు మనపై ఎంత ఒత్తిడికి గురిచేసినా అంకుటిత పటిమతో వాటిని ఎదుర్కొంటున్నాయని అన్నారు. పటేల్ జయంతి రోజున మనమందరం ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ర్యాలీ నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు అడవాల సత్యనారాయణ, నల్లా పవన్ కుమార్, బీవీసీ కాలేజీ నాయుడు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం under the Ministry of Sports and Youth Youth and Sports ఆధ్వర్యంలోని మనము Sardar at the rate one fifty unity march అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది కేంద్రం స్థాయిలోని ప్రతి పార్లమెంట్లోని కూడా ఈ యూనిటీ మార్చ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మన పార్లమెంట్లోని మన జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మనము పన్నెండో తారీఖున మనం పన్నెండో తారీఖున నవంబర్న మనము పొద్దున మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది కూడా మన ఎస్కే ఎస్కేబిఆర్ కాలేజ్ వరకు ఇక్కడి నుంచి ప్రారంభించుకుంటూ గడియార స్తంభం వరకు పాదయాత్ర చేసుకుంటూ ఈ ఈ పాదయాత్రలోని మొత్తం యువత అందరినీ కూడా భాగస్వాములు, యువతే కాదు మేము కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని అందరూ కలిపి కలిసికట్టుగా కలిపి రమ్మని కూడా ప్రధానంగా అందరినీ కోరుకుంటూ ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంది. కానీ ఈరోజు మనం ఒకటి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారిని మన అందరూ కూడా ఒకసారి ఆలోచించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంకి వచ్చిన తర్వాత మనం ఒకే ఒక ఆలోచనతోని మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. Viksit Bharat twenty forty seven, Atmanirbhar Bharat. ఎందుకంటే ఈ రోజున మన రా మన మన దేశాన్ని ఏ విధంగా మనం నిలబెడుతున్నామో మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇతర దేశాలు మనపైన అనేక విధాలుగా మనపైన ఒత్తిడి తీసుకొచ్చిన ఎక్కడ కూడా మనము వాటికి లొంగకుండా మన సొంత విధంగా మనము కాలు మనం నిలబడాలని ఒక ఏకైక ఆలోచనతో మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరందరూ చూడాలి ఏ విధంగా మీరు ఈ గత సంవత్సరంలోనే మీరు గమనిస్తుంటే ఏ విధంగా మనకి ఆ ఇతర దేశాలు మన పైన ఒత్తిడి తీసుకురావడం అయినా సరే ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడకుండా మనం అది ఘాటుగా మనం వారి ఎదురుగా నిలబడుతూ వారికి సరైన సమాధానం మనం ఇచ్చుకుంటూ మనం ముందుకు అడుగులు వేస్తున్నాం.
ఈరోజు మీరు చూడాలి, ఆనాడు మనకి నూట యాభై సంవత్సరాలుగా మన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి, ఆయన ఇండిపెండెన్స్ తర్వాత మొదటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, అలాగే హోమ్ మినిస్టర్ బాధ్యతలు ఆయన సేకరిస్తూ, ఆనాడు అనేక రాష్ట్రాలు అన్ని డిఫరెంట్ వాళ్ళ ఒపీనియన్లు అన్ని వేరు వేరు ఉన్నా సరే అందరినీ కూడా ఒక్క దీటి మీదకి తీసుకొస్తూ, ఆయన్ని అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకొస్తూ ఆయన అనేక కార్యాచరణలు తీసుకొచ్చారు. దానివల్ల ఆయన్ని ఈరోజు కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేది అందరూ కూడా పిలవడం జరుగుతుంది. ఈరోజు ఆ యూనిటీని మనం అందరూ కూడా మరొక్కసారి మన అందరూ యువతలోని కూడా ప్రత్యేకంగా గుర్తు తీసుకురావాలి. ఈరోజు వాళ్ళు ఆయన చేసిన సేవలు ఈరోజు మన ఈ కాలం యువ యువతకి కూడా మనం ఇది ఇవన్నీ ఒక్కసారి మరొక్కసారి వాళ్ళకి ఒక ఆలోచనలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర అనేది నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా మన రాష్ట్రంలోని కూడా అన్ని పార్లమెంట్ అన్ని పార్లమెంట్లు అంటే కూడా కేంద్రంలో ఉన్న అన్ని పార్లమెంట్.